మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మా అగాపే మిషన్ ద్వారా ప్రసారమవుతున్న వర్తమానములు వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తా ఉన్నాను. వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. యిర్మీయా గ్రంథం 13వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుకుందాం. నీవు నీకు స్నేహితులుగా చేసుకుని వారిని ఆయన నీ మీద అధిపతులుగా నియమించినప్పుడు నీవేమి చెప్పెదవు? మరలా చదువుతా ఉన్నాను. నీవు నీకు స్నేహితులుగా చేసుకుని వారిని ఆయన నీ మీద అధిపతులుగా నియమించినప్పుడు నీవేమి చెప్పెదవు? ఈ యొక్క వాక్య ధ్యానంలోకి వెళ్ళే ముందుగా ఒక ఉపమానం ద్వారా ముందుకు వెళ్దాం. మీకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారు. ఎంత బెస్ట్ ఫ్రెండ్ అంటే ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ, పేరు పెట్టి పిలిచేంత చనువు. అంతకంటే ఎక్కువగా ఒరే ఎరా అని ఏదైనా పిలుచుకోగలిగితే అంత స్నేహం ఉంది, ఇద్దరి బంధం కొనసాగుతూ ఉంది. అలా మీ ఇద్దరి స్నేహం కొనసాగుతూ ఉండగా ఒకరోజు ఒకరికి తెలియకుండా మరొకరు మీ మీద, మీ జనాంగం మీద, మీ ప్రజల మీద అధికారిగా నియమింపబడ్డారు. ఆ రీతిగా నియమింపబడినప్పుడు నువ్వు ఏ రీతిగా స్పందిస్తావు? నీ యొక్క స్నేహితుడు నీ యొక్క జనాంగం మీద, నీ ప్రజల మీద, నీ మీద అధికారిగా నియమింపబడినప్పుడు ఆ యొక్క అధికారాన్ని బట్టి నువ్వు సంతోషిస్తావా, ఇష్టపడతావా, లేదా బాధపడుతూ వేదనకు గురవుతావా? ఒకసారి ఆలోచన చేద్దాం. వ్యక్తిగతంగా మీ యొక్క స్నేహితుడు, నీ ఫ్రెండే నీకు తెలియకుండా నీ మీద అధికారిగా నియమింపబడినప్పుడు, లేదండి వదిలేయండి, ఒక సర్వే చేపడతా ఉన్నారు ఒక వ్యక్తిని, ఎవరిని, మీ యొక్క ఫ్రెండ్ని మీ యొక్క జనాంగం మీద అధికారిగా నియమించాలని ఒక సర్వే చేపట్టి ఆ సర్వేలో భాగంగా నీ దగ్గరకు వచ్చి, మీ ప్రాణ స్నేహితుడు కదా, మీకు బాగా ఇష్టమైన వ్యక్తి కదా, మీ ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తా ఉన్నారు కదా, నీ యొక్క స్నేహితుని మేము ఈ యొక్క మీ ప్రజల మీద, మీ యొక్క జనాంగం మీద అధికారిగా పెట్టాలనుకుంటున్నాం, దీనికి నువ్వేమి రీతిగా స్పందిస్తావు? నువ్వు అంగీకరిస్తావా? నీ యొక్క ఫ్రెండ్ సరైన వాడు అంటావా? నీ యొక్క ఫ్రెండు ఈ యొక్క జనాన్ని నడిపించడానికి సామర్థ్యం గలవాడని నువ్వు తలుస్తున్నావా అని అడిగినప్పుడు మనం అంటాం కదా, మన మదిలోని మాట వాళ్ళకి చెప్తాం. ఏమని చెప్తామంటే, వాడి గురించి మీకేం తెలుసు, నా స్నేహితుడి గురించి, వాడి యొక్క వ్యక్తిత్వం గురించి మీకేం తెలుసు, నాకంటే బాగుగా మీకు తెలుసా, వాడి యొక్క అధికారానికి ఏమాత్రం కూడా సరైన వాడు కాదని స్పందిస్తూ మరలా నువ్వేమంటావంటే తెలివిగా, ఈ రీతిగా నేను చెప్పానని నా స్నేహితుడికి మాత్రం మీరు చెప్పవద్దు అంటావు. అంటే నీ యొక్క స్నేహితుని అధికారానికి నువ్వు ఇష్టపడవు. అది మానవ నైజంగా కనబడతా ఉంది. పైగా దేవుడిచ్చే హెచ్చించబడిన వ్యక్తి, దేవునిచే నియమింపబడిన వ్యక్తి, అప్పటిదాకా చేయి పట్టుకుని చట్టాపట్టాలు వేసుకుని తిరిగిన వ్యక్తి, ఆ వ్యక్తి వస్తూ ఉన్నప్పుడు అదే చేత్తో, ఏ చెయ్యి అయితే ఆడి మీద వేసావో అదే చేత్తో వాడికి సెల్యూట్ చేయాల్సిన పరిస్థితి వస్తే నువ్వు అంగీకరిస్తావా లేదా దాక్కుంటావా అటువంటి పరిస్థితుల్లో? ఈ same thing exactly happened in the Bible. No one can accept but accepted by one. No one can accept but accepted by one.
అప్పటిదాకా కలిసి ఉన్నాం, చాలా క్లోజ్గా మూవ్ అయ్యాం. కానీ ఈరోజు ఆ వ్యక్తి వస్తే లేచి నిలబడాలి, లేచి ఆ వ్యక్తికి నమస్కరించాలి, లేచి ఆ యొక్క వ్యక్తికి నా యజమానుడా అని పిలవాలి. అటువంటి సందర్భం వచ్చినప్పుడు నువ్వు ఎలా స్పందిస్తావు? ఇదే వాక్య భాగంలో కింద ఉంది కదా, ప్రసవించు స్త్రీ వేదన వంటి వేదన నిన్ను పట్టును కదా. ఏమంటుంది? నీ స్నేహితుడి మీద అధికారిగా నియమింపబడినప్పుడు నీకు బాధ కలుగుతుంది కదా. ఆ బాధ ఎలాంటిదంటే ప్రసవించు స్త్రీ పడిన వేదన, బాధ నీకు కలుగుతుంది కదా అని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, నీకు నాకు లేని వ్యక్తిత్వం, నీకు నాకు లేని దీన మనసు, మనందరికీ లేని క్రీస్తుకు కలిగిన మనసు ఒక వ్యక్తి కలిగి ఉన్నాడు. ఈరోజు ఆ వ్యక్తిని మీకు పరిచయం చేయాలని ఆశపడతా ఉన్నా. ఈరోజు ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ద్వారా, ఆ వ్యక్తి యొక్క జీవిత విధానం ద్వారా మీకు కొన్ని అంశాలు స్పష్టంగా తెలియజేయాలని ఆశపడతా ఉన్నా. ఎందుకంటే ఇద్దరు స్నేహితులు ఉన్నారు, వారిద్దరిది ఒకే వయసు, వారిద్దరిది ఒకే జీవన విధానం, ఒకే పరిస్థితుల్లో పెరిగిన వారు, ఒకే భక్తిని కొనసాగించిన వారు, ఒకే విశ్వాసాన్ని వారు వృద్ధి పొందించుకున్నవారు, ఒకే వ్యక్తిని వారు వెంబడించిన వారు. ఎవరు ఆ వ్యక్తులు అంటే యెహోషువ, కాలేబు, ఇద్దరు వ్యక్తులు. ఎవరు ఆ వ్యక్తులు? యెహోషువ, కాలేబు, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఇద్దరు కూడా ఎవరిని వెంబడించారు? మోషేని వెంబడించారు. ఇద్దరు వెంబడించిన విధానం ఒకటే, ఇద్దరు పెరిగిన విధానం ఒకటే, ఇద్దరు చూపించిన విశ్వాసం ఒకటే, ఇద్దరు కనపరిచిన భక్తి ఒకటే. ఒకరి భక్తి కంటే మరొకరి భక్తి ఎక్కువ అని చెప్పడానికి లేదు. ఒకరి విశ్వాసము కంటే మరొకరి విశ్వాసం ప్రాముఖ్యమైనదని చెప్పడానికి లేదు. ఒకరికంటే మరొకరు ఎక్కువ అని చెప్పడానికి కానీ, వీరికంటే మరొకరు కొంచెం అధికము అని చెప్పడానికి కానీ లేదు. కానీ అటువంటి సందర్భంలో మోషే తర్వాత నాయకత్వం యెహోషువకు అప్పగింపబడింది. మోషే తర్వాత నాయకత్వం యెహోషువకి అప్పగించిన తర్వాత కాలేబు యెహోషువ యొక్క నాయకత్వానికి లోబడినవాడు. యెహోషువ యొక్క అధికారానికి, యెహోషువ యొక్క ఆ నియామకానికి లోబడి తన్ను తానుగా ఆ యెహోషువకు సమర్పించుకున్న వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. కంప్లీట్గా he has surrendered completely to Joshua. తన యొక్క యెఫున్నె కుమారుడైన కాలేబు యెహోషువ కింద పనిచేయాల్సి వచ్చినప్పుడు పని చేయడానికి ఇష్టపడ్డాడు. కారణం ఏంటంటే అతడు ఆ యొక్క అధికారం, ఆ యొక్క నియామకం కేవలము దేవుని చేత నియమింపబడినదని, దేవుని చేత ఎన్నుకోబడిన వ్యక్తి యెహోషువని అంగీకరించాడు. దేవునికి తెలియకుండా భూమి మీద ఏది కూడా జరగదు, జరిగిన ప్రతిదీ కూడా దేవుని ప్రణాళికలో జరుగుతుందన్న ఆలోచన ధోరణితో దేవుడే తనపై, తన జనాంగముపై, తన ప్రజలపై యెహోషువను నియమించాడని కంప్లీట్గా he has surrendered to Joshua. అందుకే ఈరోజు కాలేబు గురించి నేను ప్రస్తావించాలని ఆశపడతా ఉన్నా. అందుకే కాలేబు యొక్క జీవితం నుంచి ప్రత్యేకమైన విషయాలు మీకు తెలియపరచాలని ఆశపడతా ఉన్నా. ఎవరు ఈ కాలేబు? ఎవరు ఈ కాలేబు? ఎందుకు మనం కాలేబు గురించి ప్రస్తావించాలి? ఏ విషయాలు మనం కాలేబు గురించి నేర్చుకోవాలి అని ఆలోచన చేస్తే, యెఫున్నె కుమారుడిగా కాలేబు కనబడతా ఉన్నాడు. ఎవరు? యెఫున్నె కుమారుడు.
యెఫున్నె అనే మాటకు అర్థం ప్రత్యేకింపబడినవాడు, స్థిరపరచబడినవాడు. యెఫున్నె కుమారుడు కాలేబు. కాలేబు అనే మాటకు అర్థం కుక్క. అవును, విశ్వాసానికి ప్రతీకగా కనబడతా ఉన్న కుక్క అని పేరు గల అర్థముతో పేరు కలిగిన వాడు కాలేబు. కాలేబు కెనాజు వంశానికి చెందినవాడు. కెనాజు అనే అర్థం, కెనాజు అనే మాటకు అర్థం ఏంటంటే వేటాడుట. మనం చూస్తాం కదా, యేసుక్రీస్తు వారు తన శిష్యులతో అంటాడు, మిమ్మల్ని మనుషులను పట్టే జాలరులుగా చేస్తానని. ఈరోజు దేవుని జనాంగాన్ని, దేవుని ప్రజలను, దేవుని బిడ్డలను దేవుని కొరకు నడిపించే, దేవుని కొరకు వేటాడి వెంబడించే జనాంగముగా వారిని మార్చడానికి కెనాజు వంశానికి చెందిన కాలేబు గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. కాలేబు యూదా గోత్రానికి చెందినవాడు. ప్రియులారా గమనించండి, కాలేబు యూదా గోత్రానికి చెందినవాడు, కాలేబు కెనాజు వంశానికి చెందినవాడు, కాలేబు తండ్రి యెఫున్నె. ప్రత్యేకింపబడిన, స్థిరపరచబడిన కుటుంబానికి చెందిన ఆ యొక్క కాలేబు దేవుని ప్రజలను నడిపించడానికి, దేవునిని చూచి దేవుని కొరకు ఆసక్తి కలిగి దేవునిని కనిపెట్టుకుని నిండు మనసుతో దేవునిని వెంబడిస్తూ ఉన్నాడు. తన పూర్ణ మనస్సుతో దేవునిని వెంబడిస్తున్న వ్యక్తిగా కనబడుతూ ఉంది. వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఏమని తెలియజేస్తూ ఉందంటే, నీ మీద నీ స్నేహితుడు నీకు అధికారిగా నియమింపబడినప్పుడు, స్త్రీ ప్రసవ వేదన పడతా ఉన్నప్పుడు కలిగిన బాధ నీకు కలుగుతుంది అని పుట్టదా అని ప్రశ్నిస్తూ ఉంది. అవును, ఈరోజు నీకు నాకు మనందరికీ కూడా మానవ నైజంతో ముందుకు సాగుతూ ఉన్నాం కనుక ఏ అధికారాన్ని కూడా స్వీకరించలేని పరిస్థితిలో మనం ఉన్నాం. కానీ దేవునిని ఆధారం చేసుకుని నిండు మనసుతో పూర్ణ హృదయముతో దేవునిని సేవిస్తున్న కాలేబుకి అదే సందర్భం వచ్చినప్పుడు, కాలేబు అదే పరిస్థితులు నిలబడ్డప్పుడు దేవుని చూసి తన మిత్రుడు, తన స్నేహితుడు అధికారిగా నియమింపబడితే ఆ అధికారానికి లోబడ్డాడు. దేవునికి కలిగిన మనస్సు, క్రీస్తుకు కలిగిన దీన మనస్సు, క్రీస్తుకు కలిగిన వ్యక్తిత్వం, కంప్లీట్ డిఫరెంట్ పర్సనాలిటీ కాలేబులో కనబడతా ఉంది కనుక కాలేబును గురించి నేను మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నా. కాలేబును గురించి మీకు వివరించాలని ఆశపడతా ఉన్నా. ఎందుకంటే కాలేబు దేవునిని నిండు మనసుతో, పూర్ణ మనసుతో వెంబడించి ఉన్నాడు. ఈ మాటలు చాలా స్పష్టంగా మన పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. ఈ మాట వ్రాయబడినది ఏమనంటే, కాలేబు నిండు మనస్సుతో దేవునిని అనుసరిస్తూ ఉన్నాడు, దేవునిని వెంబడిస్తూ ఉన్నాడు, పూర్ణ మనస్సుతో దేవునిని వెంబడిస్తూ ఉన్నాడని 6 సార్లు కాలేబు గురించి వ్రాయబడి ఉన్నది. ఈరోజు నీవు నేను వెంబడిస్తూ ఉన్నాం, మనందరం కూడా యేసుక్రీస్తు వారిని వెంబడిస్తూ ఉన్నాం, దేవునిని వెంబడిస్తూ ఉన్నాం. కానీ ఈరోజు నిండు మనసుతో మనం వెంబడిస్తూ ఉన్నామా? పూర్ణ మనసుతో దేవునిని వెంబడిస్తూ ఉన్నామా? లేదా మనసు ఎక్కడో పెట్టి ఎవరికో ఇచ్చి రావాలి కదా, ఇవ్వాలి కదా అని దేవుని సన్నిధికి వస్తూ ఉన్నామా? The love, affection, enthusiasm ఏదైనా ఉందంటే అది మొట్టమొదటిగా దేవునికి మాత్రమే నీవు ఇవ్వాలి.
The first and foremost love దేవునికి మాత్రమే నువ్వు సమర్పించాలి. రావాలి కదా అని దేవుని సన్నిధికి, ఇవ్వాలి కదా అని దేవుని సన్నిధికి వద్దు. నువ్వు నిండు మనసుతో, నిండు హృదయముతో దేవునిని వెంబడించాలి. ఈరోజు యెహోషువతో ప్రయాణం చేశాడు. యెహోషువతో నడిచిన వ్యక్తి, యెహోషువ వంటి తెగువ చూపించిన వాడు ఈరోజు కాలేబు యొక్క విశ్వాసము, కాలేబు యొక్క ఆలోచన ద్వారాని, కాలేబు యొక్క పర్సనాలిటీ కంప్లీట్ డిఫరెంట్గా, నీ వలె నా వలె కాకుండా, మన మనుష్యుల వలె కాకుండా, మనుష్యులలో ఒకడు ప్రత్యేకింపబడిన వాడిగా, దేవుని మీద ఆధారపడి, దేవుని మీద ఆశ కలిగి, నిండు మనసుతో దేవునిని ఆరాధిస్తున్న వ్యక్తిగా కాలేబు మనకు కనబడతా ఉన్నాడు. అందుకు కాలేబు గురించి ఈరోజు మీతో ప్రస్తావించాలని ఆశపడుతున్నా. Complete different personality. ఈరోజు మనుషుల యొక్క స్వభావం ఎలా ఉందంటే, మన మనుషుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉందంటే, మన వయసు అయిపోయిన తర్వాత, రిటైర్ అయిపోయిన తర్వాత, గవర్నమెంట్లో రిటైర్మెంట్ ఉంటుంది కదండి, ఎలాగా 65 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 58 నుంచి 60 సంవత్సరాల రిటైర్మెంట్ ఏజ్ ఉంటుంది. ఆ రిటైర్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఎప్పుడు వదులుతారు నిన్ను? నీ వయసు అంతా అయిపోయిన తర్వాత నిన్ను పీల్చి పిప్పి చేసేసి, నీలో ఉన్న సారం అంతా లాగేసి, ఆ పిప్పు ఈ గోడవతలు గిట్టరేసినట్టు నీ వయసు అయిపోయిన తర్వాత నిన్ను బయటకు గెండేస్తారు. నీ వయసు అంతా, నీ శక్తి సామర్థ్యాలంతా, నీ బలం అంతా నీ యొక్క సర్వీస్లో, నీ పర్సనల్ లైఫ్ కోసం నువ్వు ఖర్చు పెట్టేసి అంతా అయిపోయిన తర్వాత దేవుని దగ్గరకు వచ్చి, వయసు అయిపోయిన తర్వాత, నీ బలం అయిపోయిన తర్వాత, పిప్పు చేసేసిన తర్వాత వచ్చి దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా ఎవరు త్రోసివేసినా నన్ను నువ్వు త్రోసివేయవు కదా, ఎవరు విడిచిపెట్టినా నీవు నన్ను విడిచిపెట్టవు కదా, నన్ను వాడుకో ప్రభువా. ఎప్పుడు సారం అంతా అయిపోయిన తర్వాత, శక్తి అంతా అయిపోయిన తర్వాత, బలం అంతా అయిపోయిన తర్వాత దేవుని దగ్గరకు వస్తా ఉన్నాం. కానీ కాలేబు తన జీవిత కాలం అంతా, తన బ్రతుకు దినములన్నీ నిండు మనసుతో దేవునిని ఆరాధించాడు. ఇక్కడ దేవుని సైన్యంలో దేవుని దగ్గర ఉన్న బ్యూటీ ఏంటంటే, వయసు అంతా అయిపోయిన తర్వాత కూడా దేవుని దగ్గర రిటైర్మెంట్ లేదు. అప్పుడు కూడా నువ్వు దేవుని యొక్క పనిని ముందుకు కొనసాగించవచ్చు. అప్పుడు కూడా దేవుని పనిని, దేవుని మీద ఆశ కలిగి దేవుని యొక్క సువార్తమానాన్ని నువ్వు ప్రకటించవచ్చు. ఇక్కడ గాడ్స్ ఆర్మీలో రిటైర్మెంట్ లేదు. 40 ఏళ్ళ వయసు అప్పుడు ఏ బలము, ఏ శక్తి, ఏ విశ్వాసం, ఏ సామర్థ్యం కాలేబులో ఉందో 85 ఏళ్ల వయసులో కూడా అదే అంటున్నాడు. అదే భక్తి, అదే విశ్వాసం, అదే శక్తి, సామర్థ్యం. ఆ రోజు యవ్వనంలో నా భక్తి ఎలా ఉందో, నా విశ్వాసం ఎలా ఉందో, ఈ రోజు కూడా అదే భక్తి, అదే విశ్వాసం, అదే శక్తి సామర్థ్యాలతో నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు కాలేబు. కాలేబు గురించి చూద్దామండి, లేఖనాల్లో చూద్దాం. సంఖ్యాకాండం 13వ అధ్యాయంలో, సంఖ్యాకాండం 13వ అధ్యాయంలో మొదటి నుంచి చూస్తే, ఇశ్రాయేలు జనాంగం యాత్ర చేస్తూ ఉన్నారు కదా, మనందరికీ తెలుసు. వారు బానిసత్వంలో నుండి, ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశంలోకి, వాగ్దానం చేయబడిన దేశంలోకి వారి ప్రయాణం కొనసాగుతూ ఉంది. వారి ప్రయాణం చాలా మట్టుకు పూర్తి అయిపోయింది. మరి కొద్ది దినాలు, కొద్ది రోజులు ప్రయాణం చేస్తే వారికి వాగ్దానము చేయబడిన దేశంలోకి వారు వెళ్తారు. ఆ వాగ్దానం చేయబడిన దేశంలోకి వారు ప్రవేశ పెట్టడానికి ముందుగా వారు ఒక ప్రాంతం, ఒక మజిలీ దగ్గర ఆగారు. ఎక్కడంటే కేదేషు బెరణియ ప్రాంతం దగ్గర. అంటే వారి ప్రయాణం సాగుతూ ఉంది. ఆ కేదేషు దగ్గరికి వచ్చినప్పుడు, కేదేషు బెరణియ దగ్గరికి వచ్చినప్పుడు వారి ప్రయాణం ఆగింది. అక్కడ మోషేతో దేవుడు ఇలా ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అంటే, సంఖ్యాకాండం 13వ అధ్యాయం మొదటి నుంచి చూస్తే, యెహోవా మోషేకు ఇలాగున సెలవిచ్చెను, నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుషులను పంపుము. వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనిషిని మీరు పంపవలెను. ఇది దేవుడే మోషేకు ప్రత్యక్షమై చెబుతున్న మాట. ఏమనంటే, మోషే ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశంలోకి ఆ దేశ పరిసర ప్రాంతాలను సంచరించి ఆ యొక్క వాతావరణ పరిస్థితులను కూడా తిరిగి ఆ తూర్పు నుండి ఆ పడమర వరకు, ఉత్తరం నుండి దక్షిణం వరకు ఆ ప్రాంతాన్ని సంచరించి ఆ యొక్క పరిస్థితులను, ఆ యొక్క రిపోర్ట్ తీసుకురావడానికి నువ్వు ఒక మనుషులను పంపాలి. ఎవరిని పంపాలి అంటే ప్రతి జాతిలో నుండి, అంటే ప్రతి జనాంగంలో నుండి, ప్రతి గోత్రంలో నుండి ఒక వ్యక్తిని పంపాలి. ఇశ్రాయేలు జనాంగంలో 12 గోత్రాలు ఉన్నారు కదా. 12 గోత్రాల్లో ఒక్కొక్క గోత్రం నుండి, ప్రతి గోత్రం నుండి ప్రధానుడుగా ఉన్న ఆ వ్యక్తిని నువ్వు ఆ కనాను దేశానికి పంపాలి. పంపితే ఈ 12 మంది ఆ యొక్క దేశానికి వెళ్ళి ఆ ప్రాంతాన్ని సంచరించి ఆ యొక్క పరిస్థితులన్నీ కూడా ఒక రిపోర్ట్ తీసుకురావాలి. ఎవరు చెప్పారు ఇది? దేవుడు చెప్పారు. ఎవరికి చెప్పారు? మోషేకి. మోషే ఇప్పుడు జనాంగానికి చెప్తున్నాడు. మోషే చెప్పేదాన్ని కూడా దేవుని చెప్పిన మాటలే. ఎక్కడ కూడా సొంత ఆలోచన, సొంత నిర్ణయం లేదు. దేవునికి సరెండర్ అయిపోయాడు. దేవుడు ఏది చెప్తే అదే జనాంగానికి చెప్పి నడిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు దేవుడు చెప్పాడు ఏమని? కనాను దేశానికి వెళ్ళాలి, రిపోర్ట్ తీసుకురావాలి. ఆ రిపోర్ట్ ఇక్కడ జనాంగానికి చెప్పాలి. ఎవరు వెళ్ళాలి? 12 గోత్రాల్లో నుండి 12 మంది వెళ్ళాలి. ఇప్పుడు 12 గోత్రాల నుండి ఒక్కొక్క గోత్రం నుండి ప్రధానులైన వారు ఇప్పుడు ఆ వాగ్దానం చేయబడిన దేశంకి వెళ్ళి రిపోర్ట్ తీసుకురావాలి. చూద్దామా వాక్యంలో ఏ రీతిగా ఉందో. 13వ అధ్యాయం 2వ వచనం, నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుషులను పంపు, వారి పితరుల గోత్రంలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనిషిని మీరు పంపవాలని. ఏమన్నారు? పితరుల గోత్రంలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనిషిని, ఒక్కొక్క గోత్రం నుండి ఒక్కొక్క మనిషిని. మోషే యెహోవా మాట విని పారాను అరణ్యం నుండి వారిని పంపాను. వారందరూ ఇశ్రాయేలీయులలో ముఖ్యులు. వారి పేర్లు ఏమనగా రూబేను గోత్రమునకు జక్కూరు కుమారుడైన షమూయ, షిమ్యోను గోత్రమునకు హోరీ కుమారుడైన షాపాతు, యూదా గోత్రమునకు యెఫున్నే కుమారుడైన కాలేబు, ఇశ్శాఖారు గోత్రమునకు యోసేపు కుమారుడైన ఇగాలు, ఎఫ్రాయిము గోత్రమునకు నూను కుమారుడైన హోషేయ, బెన్యామీను గోత్రమునకు రాఫు కుమారుడైన పల్తీ, జెబులూను గోత్రమునకు సోరీ కుమారుడైన గదియేలు, యోసేపు గోత్రమునకు అనగా మనష్షే గోత్రమునకు సూసి కుమారుడైన గది, దాను గోత్రమునకు గెమాలి కుమారుడైన అమ్మీయేలు, అషేరు గోత్రమునకు మికాయేలు కుమారుడైన షేతూరు, నఫ్తాలి గోత్రమునకు వాపేసి కుమారుడైన నహాబి, గాదు గోత్రమునకు మాకీ కుమారుడైన గెయువేలు అనునవి. దేశమును సంచరించి చూచుటకు మోషే పంపిన మనుషుల పేర్లు ఇవి. మోషే నూను కుమారుడైన హోషేయకు యెహోషువ అని పేరు పెట్టెను. ఇప్పుడు చూడండి, వాక్యం స్పష్టంగా చెప్తుంది. మోషే దేవుని మాట చొప్పున, సెలవు చొప్పున దేవుడు వాగ్దానముగా ఇశ్రాయేలు జనాంగానికి ఇవ్వబోతున్న, స్వాస్థ్యముగా ఇవ్వబడుతున్న, ఇశ్రాయేలు జనాంగము స్వాధీనపరుచుకోబోతున్న కనాను దేశమును సంచరించి ఆ యొక్క దేశ పరిస్థితులను తీసుకురమ్మని 12 మందిని పంపాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క గోత్రం నుండి ప్రధానులు, వారి పేర్లన్నీ కూడా మనం ఇప్పుడు చూసాం. వీరు వెళ్ళి ఆ ప్రాంతాన్ని సంచరించి ఇక్కడ మోషే కొన్ని ప్రశ్నలు వేస్తా ఉన్నాడు. ఆ ప్రశ్నలకు సమాధానాలు తీసుకురావాలి. ఏంటి ఆ ప్రశ్నలు అంటే, మోషే కనాను దేశంలో సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను, మీరు ధైర్యము తెచ్చుకొని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశము ఎట్టిదో. చూడండి, మోషే స్పష్టంగా చెప్తున్నాడు 12 మందికి. ఆ 12 మందిలో నూను కుమారుడైన యెహోషువ ఉన్నాడు, యెఫున్నె కుమారుడైన కాలేబు ఉన్నారు. వీరు కూడా ఆ దేశాన్ని తిరిగి సంచారం చేసి రిపోర్ట్ తేవడానికి వెళ్తున్నారు. మనం చూస్తాం కదా, వీరిని ఏమంటారంటే పక్క దేశం వారు మన దేశానికి వచ్చి మన దేశంలో యొక్క గుట్టంతా పట్టుకుని వెళ్తున్నారు. వారిని ఏమంటారంటే గూఢాచారులు, స్పైసెస్ అంటారు, గూఢాచారులు. ఇప్పుడు గూఢాచారులుగా వీరు వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు? కనాను దేశానికి. వీరు విత్తలేదు, వీరు కొయ్యలేదు, వీరు నాటలేదు, వీరేమి కూడా సేద్యపరచలేదు. కానీ దేవుని కృపను బట్టి, దేవుని వాగ్దానాన్ని బట్టి, అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వీరు ఆ దేశాన్ని స్వతంత్రించుకోబోతున్నారు. కాబట్టి ఆ దేశ పరిస్థితులను కూడా అన్నీ కూడా అంచనా వేసి ముందుగా రిపోర్ట్ తీసుకురావడానికి వెళ్తున్నారు. ఎలా వెళ్ళాలి? ముందు చెప్తున్నాడు, మీరు ధైర్యం తెచ్చుకోనండి, ధైర్యంగా ఉండండి. ధైర్యం తెచ్చుకుని దక్షిణ ప్రాంతం నుండి ఆ కొండ ప్రాంతానికి ఎక్కండి. ఏమన్నాడు? దక్షిణ దిక్కును ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశం ఎట్టిదో, మొదటిగా ఆ దేశం ఎట్టిదో, దానిలో నివసించు జనులు బలము గలదో బలము లేనిదో, ఆ దేశము కొంచెముగా ఉన్నదో విస్తారమైనదో, వారు నివసించు భూమి ఎట్టిదో, మంచిదా చెడ్డదా, వారు నివసించు పట్టణాలు ఎట్టివి, వారి గుడారములలో నివసించుదరా కోటలలో నివసించుదరా, ఆ భూమి సారమైనదా నిస్సారమైనదా, దానిలో చెట్లున్నవా లేవా కనిపెట్టవాలి. మరియు ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకురండని చెప్పాను. అది ద్రాక్షల ప్రథమ పక్వ కాలము కాబట్టి వారు వెళ్ళి సీను అరణ్యం మొదలుకొని హమాతుకు పోవు మార్గముగా రెహాబు వరకు దేశ సంచారము చేసి చూసిరి. చూడండి, 12 మందిని పిలిచారు కదండి, గోత్రాల్లో ప్రధానులైన వారు. 12 మంది వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? కనాను దేశం. వీరు ప్రవేశించబోతున్న కనాను దేశంకు ముందుగానే వెళ్ళాలి. ఈ 20 లక్షల జనం ఎక్కడున్నారు? ఈ బెరణియా ప్రాంతం దగ్గర, కాదేశు బెరణియా ప్రాంతం దగ్గర, పారాను అరణ్యం దగ్గర వారు ఉన్నారు. పారాను అరణ్యం దగ్గర 20 లక్షల జనం ఉన్నారు. 20 లక్షల జనం ఇక్కడ ఉండగానే వీరిలో 12 మంది వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు? కనాను దేశంకి వెళ్ళి సమాచారం తేవాలి. ధైర్యంగా వెళ్ళండి. ఎలా వెళ్ళాలి? ధైర్యంగా వెళ్ళండి. దక్షిణ ప్రాంతం నుండి వెళ్ళి కొండెక్కి ఆ దేశంలోకి మీరు ప్రవేశించండి. మోషే గారు చెప్తున్నారు. వెళ్ళి ఆ దేశం ఎలా ఉన్నది, దాంట్లో జనులు ఎలా ఉన్నారు, బలంగా ఉన్నారా బలహీనలా, ఆ భూమి సారమైనదా నిస్సారమైనదా, ఆ దేశం విస్తారమైనదా కొంచెమైనదా, అది మంచిదా చెడ్డదా, దాంట్లో చెట్లు ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా కంప్లీట్ రిపోర్ట్. 9 ప్రశ్నలతో వారిని పంపిస్తున్నారు. ఇప్పుడు వారు వెళ్ళారు. ఇప్పుడు వారు తిరిగి రావాలి, తిరిగి రిపోర్ట్ తేవాలి. ఆ రిపోర్ట్ కోసం ఇక్కడ ఉన్న 20 లక్షల మంది ఇంక్లూడింగ్ మోషే గారు వెయిట్ చేస్తూ ఉన్నారు. దేనికోసం? వీరికి వాగ్దానంగా అనుగ్రహింపబడుతున్న కనాను దేశం యొక్క పరిస్థితులు తెలుసుకోవడం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వీరు వెళ్ళారు. వెళ్ళి ఆ యొక్క ప్రాంతం అంతా కూడా, అంటే సీను అరణ్యం మొదలుకొని హామాతు వరకు, రెహాబు వరకు దేశ సంచారం చేసి వారు దక్షిణ దిక్కున ప్రయాణం చేసి హెబ్రోనుకు వచ్చిరి. అక్కడ అనాకీలకు అహీమను, షేషయి, తల్మయి అని వారుండిరి. ఆ హెబ్రోను ఐగుప్తులోని షోయాను కంటే 7 ఏండ్ల ముందుగా కట్టబడెను. వారు ఎష్కోలు లోయలోకి వచ్చి అక్కడ ఒక గెల గల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి దండెతో ఇద్దరు మోసిరి. చూడండి, చెప్పారు కదా మోషే గారు ఏమని, మీరు సంచారం చేసి వర్తమానం తండి, అది ద్రాక్షల ప్రథమ పక్వ కాలము కనుక మీరు వచ్చినప్పుడు కొన్ని పండ్లు కూడా తీసుకురండి అన్నారు. వీరు ఎష్కోలు లోయ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక గెల కనపడ్డది. అది ఏ గెల? ద్రాక్షల గెల.
ఆ ద్రాక్షల గెలను వీరు మోసుకొస్తూ ఉన్నారు. వీరు వెయిట్ చేస్తూ ఉన్నారు, వెళ్ళిన వారు వస్తున్నారా రావట్లేదా, వస్తున్నారా రావట్లేదా. 20 లక్షల జనాంగం వెయిట్ చేస్తూ ఉన్నారు. వెయిట్ చేస్తూ ఉంటే ఇప్పుడు వారు వస్తూ ఉన్నారు, వెళ్ళిన వారు వస్తూ ఉన్నారు. వస్తూ వస్తున్నారా లేదా వీరు చూస్తున్నారు. చూసి వస్తున్నారని చెప్పారు. ఎలా వస్తున్నారు? నడిచి వస్తూ ఉన్నారు. 12 మంది వస్తున్నారా? 12 మంది వస్తూ ఉన్నారు. మరి దాంట్లో ఇద్దరు ఈ ద్రాక్ష గేల కూడా మోసుకుని వస్తూ ఉన్నారు. అది చూసి వీళ్ళందరూ కూడా వెయిట్ చేస్తూ సంతోషిస్తూ వస్తున్నారు, మన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు వచ్చేస్తున్నారు, రిపోర్ట్ చేస్తూ ఉన్నారని ఈ 20 లక్షల మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వెళ్ళారు కదా, వెళ్ళిన వారు వస్తూ ఉన్నారు, వచ్చారు. వచ్చి మోషే గారికి రిపోర్ట్ చెప్తున్నారు. ఇప్పుడు ఎంతమంది వెళ్ళారు? 12 మంది వెళ్ళారు. 12 గోత్రాల నుండి వెళ్ళిన వారిలో 10 మంది ఒకటైపోయారు, ఇద్దరు ఒకటయ్యారు. ఏంటి? 10 మంది ఒక గుంపులో చేరారు, ఇద్దరు మాత్రం ఒకటైపోయారు. ఎవరా ఇద్దరు అని ఆలోచన చేస్తే నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నె కుమారుడైన కాలేబు, వీరిద్దరూ ఒక గుంపుగా అయ్యారు. 10 మంది ఒక గుంపు అయ్యారు. వీరు అక్కడికి వచ్చి చెప్తా ఉన్నారు. ఈ 10 మంది సమాచారం చెప్తున్నారు. మీరు ఆ ప్రాంతానికి వెళ్ళారా? వెళ్ళాం. ఎలా ఉంది? వాగ్దానం చేయబడిన రీతిగానే ఆ దేశము పాలు తేనెలు ప్రవహించే దేశం, పళ్ళున్నాయి, దేశం మంచిది, సారవంతమైనది, విశాలమైనది. అయితే అక్కడ జనులు ఉన్నారు కదా, ఆ జనులు మహాభయంకరులుగా, క్రూరులుగా, రాక్షసులుగా ఉన్నారు. వారి దగ్గర మనం నిలవలేం. మనం అడుగు పెట్టిన క్షణాన వారు మనల్ని జయిస్తారు, మనల్ని సంహరిస్తారు, మనల్ని మట్టి కట్టేస్తారు. అంత మాత్రమే కాదు, ఐగుప్తు నుండి ప్రాణాలు చేతిలో పెట్టుకుని వస్తూ ఉన్నాం కదా, ఐగుప్తు నుండి మన యాత్ర చేస్తూ వస్తూ ఉన్నాం కదా, మన యాత్ర అక్కడ కానానులో అడుగు పెట్టగానే ముగిసిపోద్ది. ఆరు అంత బలంగా ఉన్నారని వచ్చిన 10 మంది చెప్తున్నారు. 10 మంది చెప్తున్నారు సమాచారాన్ని. ఎలాంటి సమాచారం అంటే చెడ్డ సమాచారాన్ని చెప్తున్నారు. ఈ 10 మంది వారి శక్తి సామర్థ్యాలను ఆధారం చేసుకుని అవతలి వాళ్ళ శక్తి సామర్థ్యాలు పోల్చి చెప్తున్నారు, మనము వారిని జయించడానికి సరిపోమంటున్నారు. ఈ 10 మంది ఆలోచన చేస్తున్నారు, మన శక్తి సామర్థ్యాలు, మన యొక్క తలంతులు, మన యొక్క ధైర్యము వారిని జయించడానికి సరిపోదంటున్నారు. కానీ ఈ ఇద్దరు మాత్రం, ఈ రెండు గోత్రాల వ్యక్తులు మాత్రం అంటున్నారు, లేదు లేదు, మనము దేవుడు వాగ్దానం చేసిన దేశంలో అడుగు పెడతాం, అది పాలు తేనెలు ప్రవహించే దేశం, అది జయించడానికి దేవుడు మనకు శక్తిని అనుగ్రహిస్తాడు కనుక మనం ఆ దేశాన్ని జయిస్తామని ఇద్దరు చెప్తున్నారు. ఇప్పుడు జనాన్ని ఒక డైలమాలో పడ్డారు.
20 లక్షల మంది జనం, 12 మంది వెళ్ళారు, 10 మంది ఒక సమాచారం చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? మనము జయించలేము, మనము విజయాన్ని సాధించలేము, మనం అడుగుపెట్టిన క్షణాన్ని చనిపోతాం అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ జనానికి డైలమా, ఎవరు చెప్పేది నమ్ముతారు? ఆబ్వియస్గా 10 మంది చెప్పేదే నమ్ముతారు, అంతే కదండి. మెజారిటీ చెప్పేదే నమ్ముతాం. మెజారిటీ చెప్పిన వాళ్ళే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. లోకం తీరు ఎలా ఉందంటే, లోకంలో ఎక్కువ మంది ఏది చెప్తే అదే చలామణి అవుతుంది. అబద్ధాన్ని చెప్పారనుకో అబద్ధమే చలామణి అవుతుంది, అది నిజము కాకపోయినా. ఎందుకంటే లోకం తీరు ఆ రీతిగా ఉంది. యథార్థంగా నిలబడితే ఎవరు నమ్మరు. యథార్థంగా దేవుని కొరకు నీతిగా న్యాయం కొరకు నిలబడితే నిన్ను పిచ్చోడిని చేస్తుంది ఈ లోకం, అంతే కదా. పేతురు వచ్చాడని ఆ చిన్న పిల్ల పరిగెట్టుకెళ్ళి లోనున్న వారికి చెప్తుంది, పేతురు వచ్చాడు, మీ ప్రార్థనలు ఆపండి, మన ప్రార్థనలు దేవుడు విన్నాడు, ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చాడు, పేతురు గారు వచ్చేసి ఆయన స్వరం నేను విన్నాను, ఆయన మాట నేను విన్నాను, పేతురు వచ్చాడంటే ఆ జనం అందరూ అన్నారు, ఆ చిన్నదాన్ని పిచ్చి పట్టిన దానా అన్నారు. అంతే. ఎందుకంటే లోకానికి ఏది కావాలి? అబద్ధమే కావాలి. అబద్ధమైతేనే వారి చెవులకి వినసొంపుగా ఉంటుంది. సత్యం హింసింపబడుతుంది కానీ అది చావదు. సత్యం బలము గలదు కనుక స్లోగా వెళ్తుంది. అబద్ధం ఏంటి? గాలి మాటలు కదా, ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. ఏదో సామెత ఉంటుంది, సత్యం సాక్స్ చేసుకునే లోపంటే అబద్ధం 6 ఇల్లు తిరిగి వచ్చిందంట, ఏదో ఉంటుంది సామెత. అబద్ధానికే ఎక్కువ ఇంపార్టెన్స్ కదా. ఈరోజు 10 మంది వెళ్ళారు, 10 మంది సమాచారం తెచ్చారు. ఎటువంటి సమాచారం? చెడ్డ సమాచారం తెచ్చారు. వీరి ఆ దేశం ఎలా ఉందో ఈ రిపోర్ట్ తెమ్మన్నారు. అసలు ఆ దేశానికి ఎవరు పంపిస్తున్నారు? దేవుడు పంపిస్తా ఉన్నాడు. ఎందుకు పంపిస్తున్నాడు? పితరులకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి పాలు తేనెలు ప్రవహించి దేశాన్ని స్వాస్థ్యముగా ఇవ్వబోతా ఉన్నాడు కనుక దేవుడు ఇవ్వబోవు దేశంలో దేవుని శక్తితో మనం అడుగు పెడతామని నమ్మకుండా వీరి శక్తి సామర్థ్యాలతో అవతల వారి శక్తి సామర్థ్యాలు పోలిస్తే ఏ రీతిగా మనం జయిస్తాం చెప్పండి?